Left, right, left, right, left, right, left. Come.
Hundred డైల్కి మళ్ళీ కాల్ చేసి రిప్లై రిప్లై పెడతాం.
మళ్ళీ ఏం జరిగిందో కంప్లైంట్స్ రిపోర్ట్ ఇచ్చేస్తారు. రిప్లై. ఓకే, మీకు అలవెన్స్ అన్నీ వచ్చినాయా? ఈ నెల జీతం అందరికీ వచ్చిందా? మీరు పెరేడ్ అలవెన్స్ ఎట్లా ఇస్తున్నారు?
అదే స్పీడ్ అలవెన్స్ వచ్చేసి మనకి మార్చిలో ఒకటి పెట్టారు సార్. మామూలుగా మేము ఈ మొన్నటిదాకా
మీరు ఇంతకుముందు పెరేడ్కి ఎక్కడికి వెళ్ళేవాళ్ళు?
చీరాల చీరాల
చీరాల ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు?
నలభై
ఫిఫ్టీ, యాభై వరకు ఉండదు.
యాభై
డైరెక్ట్ బస్సు ఉంటుందా?
ఇంకోళ్ళు పెట్టేవారు సార్ కర్నూలు.
డైరెక్ట్ బస్సు ఉందా?
లేదు సార్, లేదు సార్.
లేదు లేదు సార్, చీరాల డైరెక్ట్ బస్సులు పెట్టారు.
ఇక్కడ ఎక్కి
చిలకలూరుపేట, చిలకలూరుపేట నుంచి వెళ్ళాలి సార్ చీరాల బస్సులు అయితే.
వెనక్కి చిలకలూరుపేట వెళ్ళి అక్కడి నుంచి చీరాల వెళ్ళాలి, లేకపోతే ఒంగోలు వెళ్ళాలి.
ఒంగోలు వెళ్ళాలి సార్. ఇక బస్సులు మామూలు బళ్ళు అయితే ఇటు వెళ్ళిపో, పర్చూరు వెళ్ళి చీరాల.
బళ్ళు అయితే ఎంత దూరం షార్ట్ కట్ ఉందా?
అంతే నలభై
అది ఫార్టీ ఫైవ్. ఓకే, మీరందరూ ఇప్పుడు సీనియర్ ఎవరు ఇందులో ఎక్కువ రోజులు అయింది జాయిన్ అయ్యి? ఎన్ని సంవత్సరాలు?
మూడు
Ninety three.
Sir ninety eight
Ninety ఎయిటా?
Sir ninety eight
ఏ సంవత్సరం?
ninety eight
Ninety ninety three ninety ఎయిట్కి ఫైవ్ ఇయర్స్ డిఫరెన్స్ ఉంది.
Five years.
ఇప్పుడు నైంటీ త్రీ కన్నా ముందు జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ? మీరు అందరూ పెరేడు ఒక గంట గంటన్నర చేయగలుగుతారా? చేయగలుగుతారా చేయలేరా? అది చెప్పాను.
ఫస్ట్ పీరియడ్ సార్. ఈసారి
Ravi గారు
first period ఏంటి, అక్కడ పెరేడ్ చేయట్లేదు అంతకుముందు. ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పుడు మీరు పెరేడ్ చేసేసారు? పాస్పోర్ట్ ఇచ్చారా? ఏం చేశారు?
సార్ మేము ఇంతవరకు ఎలాంటి
ఆహా, మీరు మీరు కాదు, మీరు రాకముందు మీరు వచ్చి ఎన్నాళ్ళు అయింది?
కాకుండా
పాస్పోర్ట్ ఇచ్చాను సార్ ఫస్ట్.
చీరాలో.
మీకు మీ హోమ్ గార్డ్ ఎన్ని సంవత్సరాలు అయింది?
నాకు ఇచ్చి టూ ఇయర్స్
మిగతా వాళ్ళు
అందరూ టూ ఇయర్స్ అంటే జిల్లా డివైడ్ అయిన తర్వాత బాపట్ల జిల్లా పైన అక్కడి నుంచి అందరికి ఇచ్చేది
బైఫర్కేట్ అయినప్పుడు అప్పుడు ఇచ్చి అదే పోలీస్ స్టేషన్ లో
విజయవాడ రీజనల్ అని ఉండవా?
అదే పోలీస్ స్టేషన్.
ఉన్నారు. మీకు ఎక్కడ ఇచ్చారు అక్కడ? అప్పుడు ఇచ్చేటప్పుడు మీ నేటివ్ ప్లేస్ దగ్గరలో ఇచ్చారా, ఎలా ఇచ్చారా అని అడుగుతున్నారు.
ఆయన పెట్టి కొంచెం మంచి ఫుడ్ రీజనల్.
దూరం అంటే కవర్ చేసుకుంటే ఇచ్చారు. కాంపెన్సేషన్కి ఇంతమంది కావాలంటే లేకపోతే కొంచెం దూరం అని దగ్గర అడ్జస్ట్ చేస్తా లాగా చీరలు లేదు సార్.
ఇచ్చారు. అదే అక్కడ కొద్దిగా ఏదో ఎవరి దగ్గర అయితే వాళ్ళకి ఇచ్చారు.
ఒక ఇరవై కిలోమీటర్లు పది కిలోమీటర్లు అని దగ్గర
ఓకే, అప్పుడు హండ్రెడ్ అంటే వన్ వన్ టూ కాల్ వచ్చింది అనుకో, నైట్ బీట్లో ఎలాగా మీరు ఒక కానిస్టేబుల్ ఒక హోమ్ గార్డ్ తిరుగుతున్నారా?
ఒక హోంగార్డు లేకపోతే లేకపోతే ఇద్దరు కానిస్టేబుల్ ఇద్దరు హోంగార్డులు లేకపోతే.
అదే లేకపోతేనే కదా ఇప్పుడు వచ్చింది ప్రాబ్లం. ఇప్పుడు వన్ వన్ టూ కాల్ వచ్చింది అనుకో, దానికి ఎవరు అటెండ్ అవుతున్నారు?